నమస్తే, ఎం న్యూస్ కు స్వాగతం. భార్యాభర్తల మధ్య వివాదం చిలికి చిలికి గాలివానే భర్త హత్యకు దారితీసింది. భార్యాభర్తలు ఘర్షణ పడుతున్న సమయంలో భార్య కత్తెరతో భర్త గుండెలపై పొడవడంతో తీవ్ర గాయాలకు గురై ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మరణించాడు. ఉండ్రాజవరం పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. నిడదవోలు నియోజకవర్గం ఉండ్రాజవరం మండలం రెడ్డి చెరువు గ్రామానికి చెందిన చింతలపూడి శ్రీనివాసరావు, రాణి దంపతుల మధ్య కొంతకాలంగా గొడవలు నడుస్తున్నాయి. అయితే అదే తరహాలో మంగళవారం రాత్రి గొడవ జరుగుతున్న సమయంలో భార్య రాణి భర్త శ్రీనివాసరావును కత్తెరతో పొడిచింది. తీవ్ర గాయాలకు గురైన శ్రీనివాసరావును అతని తమ్ముడు తణుకులోని జిల్లా కేంద్ర ఆసుపత్రికి తరలించాడు. అక్కడ చికిత్స పొందుతూ శ్రీనివాసరావు మృతి చెందాడు. మృతుని అన్న గోవిందరావు ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఉండ్రాజవరం పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. I P C three nought two section కింద కేసు నమోదు చేశామని, నిందితురాలిని అరెస్ట్ చేస్తామని సిఐ శ్రీనివాసరావు తెలిపారు.
గ్రామ పంచాయతీ సంబంధించిన రెడ్డి చెరువు ఆమ్లెట్ విలేజ్లో ఉన్నటువంటి చింతలపూడి శ్రీనివాసరావు అనే అతను, అతని భార్య భార్య అయిన రాణి ఇద్దరు భార్య భర్త ఇద్దరు గొడవ పడుతుండగా, గొడవ పడే సమయంలో తన భార్య కత్తిరితో పొడిచింది. పొడవగా తన తమ్ముడిని హాస్పిటల్ తీసుకెళ్ళి హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయించుతుండగా చనిపోయినట్లుగా వాళ్ళ అన్నయ్య అయినటువంటి దానయ్య ఇచ్చిన రిపోర్టుపై case three not two case నమోదు ఉండ్రాజవరం పిఎస్లో నమోదు చేయడం జరిగింది. దీని మీద దర్యాప్తు చేయడం కూడా జరుగుతుంది. ఈరోజు ఇంక్వెస్ట్ కూడా చేస్తున్నాం. కేసులో వచ్చిన సాక్ష్యాధారాలను బట్టి, ఒక కేసు సాక్ష్యాలను బట్టి త్వరలో అమ్మ ఏదైతే నిందితురాలుగా పేర్కొన్న ఆమెను కూడా అరెస్ట్ చేయడం కూడా జరుగుతుంది.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.